హాయ్ అండి, నమస్తే. Welcome to P D Creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. చాలా చాలా ఈజీ వేలో అలానే స్మూత్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ వరకు గోధుమ రవ్వను యాడ్ చేసుకోవాలి. నేను తీసుకునే గోధుమ రవ్వ వచ్చేసి హాఫ్ కేజీ ఉంటుందండి. ఇందులోనే వన్ కప్ వరకు కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. కొబ్బరికి ఆ బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, వాటిని తీసేసి గ్రైండ్ చేసుకొని వన్ కప్ వరకు తీసుకోండి. మీకు కొబ్బరి ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవచ్చు. అందులోనే ఒక టూ కప్స్ వరకు పాలను యాడ్ చేసుకోవాలి. మనం నార్మల్గా యూస్ చేసే పాలనే తీసుకోవాలండి. వీటిని మొత్తం ఒకసారి కలిపేసుకొని జస్ట్ ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. రవ్వ ఇలా నానడం వల్ల లడ్డు అనేది చాలా స్మూత్గా వస్తుందండి. ఎన్ని రోజులైనా అస్సలు గట్టిపడదనమాట. టెన్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదా అడుగు మందంగా ఉండే ప్యాన్ కానీ పెట్టుకోవాలి. ఇందులోనే two or three tablespoon వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కూడా ఎక్కువగా తీసుకోవట్లేదండి, just two or three tablespoon వరకు నెయ్యి అయితే సరిపోతుంది. ఇందులోనే వన్ కప్ వరకు జీడిపప్పులు, అలానే వన్ కప్ వరకు బాదం పప్పుల్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలానే హాఫ్ కప్ వరకు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే నెయ్యిలో మనం ముందుగా నానబెట్టుకున్న కొబ్బరి అలానే గోధుమ రవ్వని యాడ్ చేసేసుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టుకొని మొత్తం ఒకసారి కలుపుకుంటూ వేయించుకోవాలండి. మనకి ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుందన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇంకొక టెన్ మినిట్స్ పాటు వేయించేసుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి లోపల వరకు రవ్వ వేగుతుందండి. అలానే మనం యాడ్ చేసుకున్న కొబ్బరి కూడా లోపల వరకు వేగుతూ మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. మంచి స్మెల్ వచ్చి అలానే కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. మొత్తం నాకు ఈ రవ్వ కొబ్బరి వేగటానికి ట్వంటీ మినిట్స్ పాటు టైం పట్టిందండి. సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్, అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ కప్ వరకు పంచదారని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ స్వీట్ అనిపిస్తే జస్ట్ వన్ కప్ వరకు తీసుకున్నా సరిపోతుందండి. గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని ఈ గోధుమ రవ్వలోకి యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అలానే ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలానే మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. పొడి పొడిగా ఉంది, లడ్డు సరిగా వస్తుందో రాదని అనుకుంటారు. షుగర్ పౌడర్ మొత్తం కలిపేపటికి మనకి స్మూత్గా వస్తుందన్నమాట. మీకు కలుపుకునేటప్పుడు ఏమైనా కొంచెం పల్చగా అనిపించింది అంటే హాఫ్ కప్ వరకు గోధుమ రవ్వను తీసుకొని వేయించేసుకొని ఇందులో యాడ్ చేసేసి మొత్తం ఒకసారి కలుసుకునేటట్టు కలిపేసుకోవాలి. మీకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇవి ఇలానే వన్ వీక్ వరకు ఇంతే స్మూత్గా ఇంతే ఫ్రెష్గా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. చాలా చాలా టేస్టీగా అలానే అస్సలు గట్టి పడకుండా పాకం లేకుండా చాలా ఈజీ వేలో మనం రవ్వ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for your watching.